ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు నేను ఏంటంటే పింఛంతో మగ్గం వర్క్ చేయడం అనేది నేను చేసి చూపిస్తాను అనమాట. ఈ పింఛం అనేది మనకి బాగా చిన్నప్పుడు నుంచి స్కూల్లో చదువుకునేటప్పుడు ప్రతి బుక్లో కూడా ఇలా పింఛాలు పెట్టుకుని పిల్లలు పెడతాయని చెప్పి ఒక ఇదిగా ఉండేది ఆ రోజుల్లో. ఆ చాక్మర్తో పెన్సిల్తో చెక్కిన ఏదైతే చెత్త ఉందో అది కూడా బుక్స్లో పెట్టేవాళ్ళం. ఈ పింఛం పెట్టి పిల్లలు పెట్టిద్ది రేపు రెండు పిల్లలు అది ఇది అని చెప్పి. కానీ పిల్లలు మాత్రం పెట్టడం తర్వాత విషయం. అసలు అది ఆ నమ్మకం కూడా భలే నమ్మేవాళ్ళం. కానీ మళ్ళీ అలాగే చేసేవాళ్ళం మాటి మాటికి. అంటే 7th క్లాస్లో, అది 7th క్లాస్లో 9th class దాకా మేము అలాగే చేసామన్నమాట. కానీ ఇది పిల్లలైతే పెట్టదు, కానీ నేను మాత్రం వర్క్ మాత్రం చేసి చూపిస్తాను చూడండి చివరి దాకా ఈ పింఛం అనేది ఎలా వర్క్ చేయాలనేది. ఒక లంగా మీద మేము ఇలాంటి బుటీస్ అనేవి వేసామన్నమాట. అది ఎలా వేసామనేది కూడా నేను ఈ వర్క్లో చేసి చూపిస్తాను, జాగ్రత్త చూడండి, మీకు అర్థమైపోతుంది. ముందు ఏంటంటే మేము ఏదైనా వర్క్ చేసినప్పుడు ఇప్పుడు దీన్ని అనేది కుట్టి చూపించాలన్నమాట. ఆ కుట్టి ఎలా చూపించాలనేది కూడా చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు కాటన్ దారం అనేది తీసుకోండి, కింద నుంచి ఈ సూది అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసేయాలి, స్టిఫ్గా వేసేయాలి స్టిచ్ అనేది. వేసేసిన తర్వాత మేము ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలన్నమాట. ఈ పింఛాన్ని కట్ చేసే ముందు ఇలా అనేది ముందు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముడి అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇంకో కుట్టు అనేది కొంచెం పైకి అనేది వేసుకోవాలి. ఇక్కడ అనేది వేసుకోవాలి, అంటే కదలకూడదు కదా, అది కదలకూడదు ఉండాలంటే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఇలా అనేది చైన్ స్టిచ్తో అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీనికి వర్క్ ఎలా చేస్తాం అనేది మీకు ఆలోచన రావచ్చు. ఇక్కడ నుంచి ఇవనేవి ఇక్కడ ఇవి జరిపేయాలన్నమాట. ఈ జరిపేసి ఇక్కడ నుంచి ఇవనేవి ఇలా వెళ్తాయి, ఓకేనా? ఇలా అనేది వెళ్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి చూడండి, జాగ్రత్త చూడండి. మేము ఒక లంగా మీద బుటీస్ లాగా చేసాము. ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది వాటిని తీసుకెళ్ళి ఇక్కడ నుంచి పైకి రాకుండా కొంచెం ఇటువైపు వచ్చి ఇలా అనేది ఇటువైపు అనేది ఇలా వచ్చేటట్లుగా కొంచెం ఇటువైపు వచ్చి చూడండి, జాగ్రత్త చూడండి. కాటన్ దారంతోనే నేను దాన్ని సరి చేస్తున్నాను. ఇలా చేసి ఇలా కరెక్ట్గా అనేది ఇలా అనేది పర్ఫెక్ట్గా దాన్ని దగ్గరికి అనేది చేయించుకుంటూ ఇలా మనం ఈ రెప్పలన్నిటిని కూడా ఇలా కుట్టేయడం అనేది జరుగుతుంది. ఇలా కుట్టేసిన తర్వాత ఏం చేయాలి అదే చెప్తాను మీకు, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది దగ్గర చేసేసి ఇలా వేసాము. వేసేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇలా సెట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఈ చిన్న చిన్న ఆకులు ఉన్నాయి చూసారా, ఈ చిన్న చిన్న దారాలు అనేవి అలాగే ఉంటాయి. కానీ ఒకసారి మీరు చూడండి పర్ఫెక్ట్గా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అయిపోయిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసాను, ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, గమనించాల్సింది ఏంటంటే ఇటువైపు మేము కాటన్ దారంతో ఫిట్ చేసాం, ఓకేనా? ఇప్పుడు ఇలా అనేది చూసుకోండి, ఇక్కడ నుంచి చూసుకోండి, ఇలా అనేది సెట్ చేసుకుని నీట్గా ఇలా అనేది స్టడీ చేసుకోండి. ఈ వేలుతో ఇలా చేసుకుని ఇక్కడ అనేది ఇలా స్టడీ చేసుకోవాలి. ఇలా ఒక చూసారా, ఇవన్నీ స్టడీగా వస్తాయి, ఇక్కడ వస్తాయి అన్నమాట. స్టడీగా ఇలా పట్టుకుని ఇలా కరెక్ట్గా అనేది ఈ మెలికలు అనేవి ఇలా తిప్పి నీట్గా ఇలా తీసుకురావాలి, ఓకేనా? ఇలా అనేది తీసుకొచ్చి ఇక్కడ కాటన్ దారంతో అనేది యూజ్ చేయాలన్నమాట. ఇక్కడ అనేది కాటన్ దారం అనేది ఇలా యూజ్ చేసుకోవాలి. ఇక్కడ కాటన్ దారం కుట్టిన తర్వాత మరొకటి అనేది ఇలా వేసుకుంటూ, ఓకే, ఇలా పైనుంచి ఇలా వెళ్ళి పర్ఫెక్ట్గా ఒక ఇది చూడండి, జాగ్రత్త చూడండి, మీకు అర్థమైపోతుంది నేను ఎలా కుడుతున్నాను అనేది. ఒక గ్యాప్ లాగా చేసుకుంటూ వెళ్తున్నా. ఇలా అనేది వేసుకుంటూ పర్ఫెక్ట్గా అనేది ఇటువైపు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇంకా పని అంతా అయిపోయినట్టే. కాకపోతే ఈ ఆకులు అనేవి ఈ రెప్ప ఉంది చూసారా, దాన్ని స్టడీ చేసుకుంటూ ఇలా ఇదంతా ఏంటంటే కాటన్ దారంతో ఇలా చేసుకోవడం వల్ల ఒక సన్నగా అనేది ఇప్పుడు వర్క్ వస్తుందన్నమాట. ఆ వర్క్ ఎలా వచ్చిందో చూపిస్తాను. వీడియోని లైక్ చేయండి. కింద కామెంట్స్ సెక్షన్లో జరిపిన తర్వాత హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ హైప్ ఆప్షన్ అనేది జరిపి పాయింట్స్ అనేవి ఇవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు వీడియో అనేది ముందుకు వెళ్తుంది, నలుగురికి చేరుతుందన్నమాట. చూడండి, ఇలా అనేది ఇలా పర్ఫెక్ట్గా పెట్టిన తర్వాత ఇక్కడ అనేది తిప్పేయాలన్నమాట. తిప్పేసిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ ఓకే ఇవన్నీ ఉన్నాయి, ఈ రెప్పలు అనేవి ఫ్యాషన్ కోసం ఉండాలి కదా. ఓకే రైట్, అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా వచ్చేయాలన్నమాట, వెనక్కి వచ్చేయాలి. వెనక్కి వచ్చేసి ఈ లోడింగ్ లాగా దీన్ని హైట్ చేసుకుంటూ రావాలి ఈ రెప్పల్ని. ఓకే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ ఈ రెప్పలు అనేవి కదలకుండా ఉండాలంటే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది ముడి వేసేసాను. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ జరీ తీసుకోవాలి మీరు. ఈ రెప్పలు అనేవి సరి చేసుకుంటూ ఈ జరీ అనేది తీసుకుని ఈ జరీతో అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇక్కడ చూడండి, జరీ అనేది నేను కరెక్ట్గా తీసుకొస్తున్నా. తీసుకొచ్చినప్పుడు ఇలా జరీతో అనేది చైన్ స్టిచ్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. చైన్ స్టిచ్ అనేది జరీతోనే కుట్టాలి. కుడితే ఏమైందంటే అక్కడ ఆ రెప్పలు అనేవి ఆగుతాయి, ఆ పక్క ఈ పక్క వెళ్ళవు. దాంట్లో ఆ రెప్ప రెప్ప పక్క పక్కనే కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. వస్తే ఏమైందంటే ఆ రెప్పలు అనేవి పర్ఫెక్ట్గా అలాగే ఉండిపోతాయి, ఇక కదలవు అనమాట. ఈ జరీతో అనేది ఒక లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఆ జరీ ఆ చైన్ స్టిచ్ అనేది పట్టుకుంటుంది ఆ రెప్పల్ని అటు ఇటు కదలకుండా. ఓకేనా, అలా అనేది సెట్ అయిపోతాయి అన్నమాట. ఈ చైన్ స్టిచ్ నీట్గా ఆ రెప్పల మీద వేయకుండా ఆ చైన్ స్టిచ్ మధ్యలో వచ్చేటట్లుగా ఆ చైన్ స్టిచ్ అనేది ఒకటి కుట్టేశారనుకోండి. ఇప్పుడు నెక్స్ట్
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, కత్తెరతో అనేది కట్ చేస్తున్నాను. కట్ చేసానా, కత్తెరతో తీసేసాను అనమాట ఈ పింఛం అనేది. ఈ పింఛంలో కూడా 2 రెప్పలు అనేవి ఎక్స్ట్రా ఉన్నాయి, వాటిని కూడా నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక బుట్టీలాగా మనం సెట్ చేయాలి. ఓకేనా, ఈ పింఛం అనేది. ఇప్పుడు అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏం లేదు, బీడ్స్ అనేవి తీసుకున్నాను. ఇక్కడ లోడింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి లోడింగ్ అనేది మీరు బీడ్స్ లోడింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగే మేము చేసామన్నమాట ఇంతకుముందు. ఎందుకంటే మేము చేసి దర్దాపులు ఒక 7-8 సంవత్సరాలు అయిపోతుంది. అయినా నేను గుర్తుపెట్టుకుని ఆ టైప్లో అనేది ఒక బుట్టి అనేది వేద్దాం. లేకపోతే ఇది మీరు హ్యాండ్కి ఒకటి వేసుకున్నా చాలు, ఎక్సలెంట్ ఉంటుంది. అది ఒక లెక్క అనమాట. కాకపోతే ఒక పించం యొక్క ఒరిజినల్ పికాక్ని అసలు ఎలా కుట్టుకోవచ్చు అనేది తెలియడానికే నేను ఈరోజు ఈ వర్క్ చేయడానికి కారణం అనమాట. అంటే ఎన్నో రకాలుగా చేస్తారు. ఒక రకం కొందరైతే ప్యాషన్ కోసం ఏంటంటే ఇలా నెమలి లోపల వెనకాల వచ్చేటట్లుగా పించం అనేది ఒరిజినల్ అనేది ఫిట్ చేయించుకుని దాని లోపల కూడా ఇలా పూసలు వేసుకుని వేయించుకుంటుంటారు. అది కామన్ అనమాట. కానీ మేము కొన్ని సంవత్సరాల క్రితం చేసిన ఏంటంటే మేము పికాక్కి వేయలేదు, ఇదంతా జస్ట్ అక్కడక్కడ బుటీస్ లాగా కుట్టామన్నమాట. అదే మీకు తెలియపరచడానికి నేను ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఇలా అనేది మీరు పించానికి అనేది లోడింగ్ అనేది చేసుకుంటూ రావచ్చు. ఈ రెప్ప అనేది చేసుకుంటూ వచ్చిన తర్వాత కంపల్సరీ అనేది దాని తర్వాత అనేది బయట అవుట్లైన్ అనేది రావాలి. అది నేను తర్వాత చూపిస్తాను. ముందు ఈ లోడింగ్ అంతా చేసి చూపించేస్తాను అనమాట. ఎలా అనేది అయిపోయిందో చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది సిల్క్ థ్రెడ్ అనేది యూజ్ చేస్తున్నాం అనమాట. సిల్క్ థ్రెడ్ అంటే ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత మీకు తెలుసు కదా లోడింగ్ అనేది ఎలా చేస్తారో, సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ రెండు కుట్లు, పైన రెండు కుట్లు, వెనకాల రెండు కుట్లు, పైన రెండు కుట్లు, వెనకాల రెండు కుట్లు, పైన రెండు కుట్లు, ఇలాగే రెండు రెండు స్టిచెస్ అనేవి చేసుకుంటూ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే ఇది ఎక్సలెంట్ అనేది అయిపోతుంది అనమాట. చూసారు కదా, వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైన అనేది రెండు కుట్లు, చూసారా. ఇలాగే మీరు అవుట్లైన్ ఇదంతా లోడింగ్ చేసేసిన తర్వాత ఈ లోడింగ్ పూర్తిగా అయిపోయిన తర్వాత అసలు అవుట్లైన్ అనేది వేరే కలర్ రావాలి. ఆ కలర్ ఎలా వచ్చింది అనేది కూడా నేను చూపిస్తాను. కానీ బ్లౌజ్లో ఒక పికాక్ వేసి ఈ సైజ్ అనేది పికాక్ వేసి దానికి చుట్టూ అనేది ఈ ఏదైతే పించాలు ఉన్నాయో చూసారా, అవి సైజ్ అనేది కట్ చేసుకుని దాంట్లో గమ్ముతో అంటించి చుట్టూ పూసలు కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. మనం మన లెక్క అవసరమైన పద్ధతిలో మేము చేసుకోవచ్చు ఏ వర్క్ అయినా. అంటే మగ్గం వర్క్లో ఏ వర్క్ అయినా సాధ్యమే. ఏదైనా మీరు కావాలనుకుంటే ఎలాంటి వర్క్స్ అయినా మీరు అటాచ్ చేసుకుని చేసుకోవచ్చు అని చెప్పి మీకు ఒక విషయం అనేది తెలుస్తుందని చెప్పి చేయడానికి కూడా కారణం అనమాట ఈ వర్క్ అనేది. ఇప్పుడు ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, మీరు థ్రెడ్ వర్క్ అనేది కూడా చేసుకోవచ్చు. ఇది బీడ్సే కాదు అని చెప్పి చెప్పడానికి కూడా ఇది థ్రెడ్ వర్క్ అనేది లోడింగ్ చేయడానికి కారణం అనమాట. ఈ మూల అనేది కావాలన్నమాట. ఒక స్టోన్ పెట్టుకోవడానికి కాటన్ దారంతో ఇలా కుట్టి నీట్గా కదలకుండా కుట్టాలన్నమాట. కదిలింది అనుకోండి ఇది కొంచెం ప్రాబ్లం అనేది అయిపోతుంది. నీట్గా అనేది హ్యాండ్ లూజ్తో అనేది ఒక పక్క అనేది ఇలా ముడి అనేది వేసేయండి. ముందు వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ముడి వేసేసిన తర్వాత దాన్ని కిందకి జరపండి. కిందకి దించేసి ఇలా నీట్గా అనేది ఇవి అటు ఇటు అవుతుంటాయి, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరంలా. కాకపోతే మీకు కరెక్ట్గా అనేది ఈ స్టోన్ కుట్టామా లేదా అనేది చూసుకున్న తర్వాత.
ఇలా అనేది ముందు ఈ పూసలు అనేవి వేసేసి కుట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే. రెండు రెండుకి ఒక పూస అనేది వేసుకుంటూ నీట్గా అనేది ఇలా కుట్టు కుట్టుకి ఒక పూస అనేది వేసుకుంటూ నీట్గా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కొంచెం నీట్గా అనేది కుట్టు అనేది వేసుకుంటూ ఇలా రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. వేసుకుంటూ వెళ్ళిపోతే ఎక్సలెంట్ అనేది కాటన్ దారం అనేది పర్ఫెక్ట్గా వెళ్ళిపోతే ఇలా ఇక్కడ ఎండనోట్ అనేది వేసేయడమే. ఇలా ఒక కంపల్సరీగా ఒక స్టోన్ అనేది వేసామన్నమాట. వేసిన తర్వాతే అది ఒక లుక్ అనేది వచ్చింది, లేకపోతే ఇది కరెక్ట్గా లేదు. ఇప్పుడు సరి చేసుకోవాలి. ఇలా అనేది ఇక్కడ ఇలా ఇలా టైట్ చేయాలన్నమాట. టైట్ చేసినప్పుడు ఇక్కడ టైట్ చేసుకున్నప్పుడు కరెక్ట్ ఇటువైపు కూడా కాటన్ దారంతో అనేది ఇలా పట్టుకుని ఇలా గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఇలా 4 4 పూసలు అనేవి వేసేసి ఈ పక్క అనేది 5 పూసలు వేసినా ఫస్ట్ అనేది 5 పూసలు వస్తాయి అంతే. కానీ ఇలా వేసేసిన తర్వాత రెండోది ఇక్కడ 4 అనేది పూసలు రావాలి. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా అనేది ఈ 4 దానికి వేసాను. వేసేసిన తర్వాత ఇక్కడ 2 కుట్లు వేసాను. మళ్ళీ కాటన్ దారంతో అటువైపు వెళ్ళా. వెళ్ళిన తర్వాత మళ్ళీ ముత్యాలని తీసుకుని ఇలా 4 ముత్యాలు తీసుకుని ఇటువైపు అనేది 2 కుట్లు అనేది వేసాను. వేసేసిన తర్వాత మళ్ళీ ఇటువైపు అనేది 2 కుట్లు వేసి చూడండి, ఇలాగే నేను 4 4 అనేవి అవుట్లైన్స్ అనేవి వేసుకుంటూ లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనుకోండి కాటన్ దారంతో. ఇదంతా చివరి దాకా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు తెలుస్తుంది అసలు ఈ పించమంతా ఎలా ఉందో అనేది బుటీలాగా. చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఫైనల్గా అనేది అవుట్లైన్ అనేది కుట్టేయడం జరిగిందనమాట. ఇలా అవుట్లైన్ కూడా మీరు దీన్ని ఆనించుకుంటూ చక్కగా ఒక అవుట్లైన్ కుట్టేయవచ్చు అనమాట. కుట్టేసిన తర్వాత ఇది ఫినిషింగ్ ఎలా ఉంటుందో అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇలా అనేది మొత్తం కుట్టేసిన తర్వాత అటువైపు కూడా పూర్తిగా అవుట్లైన్ అనేది చేసేస్తాను అనమాట. ఆ పించం చివరిగా ఆ పించం అనేది ఎలా ఉందనేది కూడా మీరు చెప్పండి. ఇలా అనేది ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నేను జస్ట్ ఒక ఐడియా కోసం మీకు చేసి చూపించడమే కానీ మీరు రియల్గా చూస్తే మీరు చక్కగా ఎలా అయినా మీరు కుట్టుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం, ఏ షేప్లో అయినా ఎలా అయినా బీడ్స్ వాడాలా, పూసలు వాడుకోవాలని. ముడి అనేది ఇక్కడ ముడి వేసి ఇక్కడ ఆపాను అనమాట. జస్ట్ అనేది ఆపిన తర్వాత ఏం చేస్తాను, ఇక్కడ అనేది కొంచెం అనేది ఇలా ఇలా చూడండి, ఇలా అనేది కుట్టు వేసాను. తర్వాత కుట్టు అనేది ఇంకోటి అనేది వేసాను. తర్వాత అనేది ఇంకో కుట్టు అనేది వేసి ఇక్కడ అనేది జస్ట్ ఇలా ఆపి మళ్ళీ దాన్ని యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఎందుకు కిందకనేది ఆనుకోవాలని చెప్పి ఆ లైన్కి కరెక్ట్గా ఉండాలని చెప్పి ఒక జస్ట్ ఒక గీతలాగా దాన్ని కవర్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. కవర్ చేసుకుంటూ దాన్ని ఇప్పుడు చూడండి అవుట్లైన్ అనేది కరెక్ట్గా కుట్టేశాను. కుట్టేసిన తర్వాత షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో చూడండి, చివరి దాకా చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా అనేది లోపల పక్క కూడా అవుట్లైన్ అనేది కుట్టేస్తే ఇప్పుడు ఫైనల్గా ఎలా అయిపోయిందో చూడండి ఒకసారి. ఇలా అనేది ఈ అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోతే లోపల నుంచి కొంచెం ఆ షేప్ అనేది మెరుగుపడుతుంది. ఆ షేప్ అనేది కరెక్ట్గా అనేది తీసుకెళ్ళిపోయిన తర్వాత ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఈ మొత్తం అవుట్లైన్లు కుట్టేసిన తర్వాత చూడండి, ఈ అవుట్లైన్ అనేది పూస అనేది కుట్టేసామనుకోండి, ఇంకా ఫైనల్గా అనేది వర్క్ అనేది అయిపోతుంది. జాగ్రత్తగా చూడండి, ఫైనల్గా అనేది మీకు పూర్తిగా ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది అవుట్లైన్ అవ్వంగానే ఈ వర్క్ అనేది ఒక లుక్ అనేది బాగా ఎక్సలెంట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. ఎలా వర్క్ అయిపోతుందో చూస్తారు, కానీ ఇది మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తాను అవుట్లైన్ చూడండి. ఇది మీకు ఇలా అనేది ఇక్కడ మీకు ఎక్కువ ఉంటే మాత్రం ఇవి చాలా ఎక్సలెంట్గా అనేది ఇలా అనేది వచ్చేస్తుంది అనమాట. కానీ ఇలాగే అనేది వేసుకోవచ్చు. కాదు మీకు చిన్న ముక్కే కావాలి అంటే ఇక్కడ కట్ చేసేసి గమ్ అనేది పెట్టి దాని మీద జస్ట్ ఇలా అంటించి నైట్గా అనేది మీరు అవుట్లైన్ అనేది కుట్టుకుని జర్దోసి ఇది వేసుకోవచ్చు. చూడండి, రకరకాలుగా కుట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఎక్కువ ఉంటే మాత్రం అవి ఎక్కువగా ఇలా వచ్చింది అనమాట. మళ్ళీ ఇక్కడ ఒక లైన్ అనేది కుట్టేసి అలా చేసుకోవచ్చు అనమాట. కానీ దీనికి పికాక్కి ఈ రెప్పకి అనేది తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా చూడండి ఇలా అనేది వర్క్ అనేది చేసుకుంటారు. జస్ట్ అనేది ఒక్కసారి రెండుసార్లు తొడిగి వాడి పడేయడానికే. కానీ కింద అనేది గమ్ అనేది అంటించుకుని ఇలా పెట్టారనుకోండి, ఇలా గమ్ అనేది అంటించుకుని చక్కగా ఇది పెట్టి కావాలనుకుంటే ఆ షేప్లో అనేది మీరు చక్కగా వర్క్ అనేది చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. గమ్ అనేది అంటించేసి ఇలా అనేది ఆరిన తర్వాత చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఒక టైప్ అనమాట. నేను జస్ట్ మీకు ఐడియా కోసమే, మీరు ఎన్నో రకాలు వేసుకోండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే పికాక్స్ కూడా ఈ వర్క్స్ అనేవి చేస్తారని చెప్పి తెలియడానికే, అంతే తప్ప ఇంకేం లేదు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి.
ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఈ కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు
ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.